హాయ్ అండి. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు చేజింగ్. రాసిన వారు అయినాల కనకరత్నాచారి. గురునాథం రావయ్యా రా అన్నది రేణుకాదేవి హాల్లోకి అడుగుపెట్టిన ఆఫీస్ గుమస్తా గురునాథాన్ని చూసి లోపలికి రమ్మన్నట్టు సైగ చేస్తూ. నమస్తే మేడం, ఈ నెల ప్రోగ్రెస్ రిపోర్టు 10 రోజులు ముందుగానే ఇచ్చి బోనస్ కొట్టేయాలని వచ్చాను మేడం అన్నాడు చిరునవ్వుతో గురునాథం. బోనస్ అనే మాట చెవులు పడగానే తోక తొక్కిన త్రాచులా కస్సుమని లేచిన రేణుకాదేవి, అదేమిటయ్యా, మొన్ననే కదా దీపావళికి మీకందరికీ ఓ నెల రోజుల జీతం బోనస్గా ఇచ్చాం అన్నది కొరకొరా చూస్తూ. అదే మేడం, అది ఆఫీస్లో పనిచేసినందుకు ఇచ్చిన బోనస్. ఇది నేను మీకు గూఢాచార్యం చేస్తూ మీకు మంచి రిపోర్ట్ ఇవ్వబోతున్నందుకు అడిగిన బోనస్. 27 ఏళ్లుగా మీ ఉప్పు తింటూ నేటికి మీకు ఉప్పందిస్తున్నందుకు, అంటే మంచి రిపోర్ట్ ఇస్తున్నందుకు కోరుతున్న బోనస్ అని గడగడా ఆమెతో చెప్పాడు గురునాథం. మంచి రిపోర్టా? అదేదో త్వరగా చెప్పవయ్యా, నిజంగా అది మంచి రిపోర్టే అయితే నీకు తప్పకుండా బోనస్ ఉంటుంది అన్నది రేణుకాదేవి భరోసాగా. ఇన్నాళ్లకు అయ్యగారి గుండెకు మరుని శరం తగిలిందమ్మా అన్నాడు గురునాథం. మరుని శరమా? అదేమిటయ్యా అని అడిగింది. అదేనమ్మా మదన బాణం. ఏ బాణానికైతే అయ్యగారు పడిపోకూడదని నాకు నెల నెలా జీతమిచ్చి కాపలా పెట్టారో ఆ బాణమే అయ్యగారి గుండెల్ని తాకిందమ్మా. అయ్యగారు ప్రేమలో పడిపోయారు చెప్పాడు అతను. ఆ అంటూ నేల కొట్టిన బంతిలా సోఫా మీద నుంచి ఎగిరిపడింది రేణుకాదేవి. అవునమ్మా, అది ప్రేమో దోమో నాకు తెలియదు, మొత్తానికి అయ్యగారు మాత్రం పడిపోయారు. అవును కాని మేడం, అయ్యగారు ఈ మధ్య ఏమైనా కంపెనీ పని మీద ముంబై పోవాలని చెప్పారా అడిగాడు గురునాథం. అవును చెప్పారు, అక్కడ 4-5 రోజులు పనుందిట అంది అమాయకంగా రేణుకాదేవి. అద్గది అయ్యగారు పునాది గట్టిగానే వేశారనుకొని నా రిపోర్టు వినిపించే ముందు నేను కూడా కొన్ని అనుమానాలు నివృత్తి చేసుకొని నిజం నిగ్గు తేల్చుకొని ఒక నిర్ధారణకు రావాలి కదా మేడం, అందుకే మిమ్మల్ని కూడా ప్రశ్నించవలసి వచ్చింది అన్నాడు గురునాథం. చెప్పవయ్య బాబు అన్నది రేణుకాదేవి. కొంచెం కూల్గా వినండి మేడం, బీపీ పెంచుకోవద్దు. 20 మందిని ఇంటర్వ్యూ చేసిన మీరు కేరళ అమ్మాయి లూసీని అయ్యగారికి సెక్రటరీగా సెలెక్ట్ చేశారు కదా, అదిగో ఆ లూసీతోనే ప్రస్తుతం అతుక్కుపోయారు. వాళ్ళ వ్యవహారం చూపుల స్టేజీ దాటిపోయి ముద్దులు లేని ముచ్చట్ల స్టేజిలో ఉంది. వారం రోజులుగా ఆ ముచ్చట్లు సిటీ అంచుల్లోని దాబాలకు మారిపోయాయి. 5 రోజుల నాడు ఓ అర్జెంటు ఫైలుతో అయ్యగారి ఛాంబర్కి పోయాను. అయ్యగారు లేరు. మన ముంబై ఫ్యాక్టరీకి ఒక మెసేజ్ వెళ్ళాలి, అందుకని సెక్రటరీకి చెబుదామని వెళ్ళాను. ఆమె కూడా లేదు. బయట మీటింగులు లాంటివి ఏమైనా ఉన్నాయా అనుకున్నా, అలాంటివి ఏమీ లేవు. మరి నాలో అనుమానపు బీజం పడిపోయింది. మరుసటి రోజు అదే తంతు. ఇదేదో పరిశీలించవలసిన విషయమేననిపించింది. గేట్లో కూర్చొని వాడికే అనుమానం రాకుండా రాకపోకల రిజిస్టర్ తీశాను. అప్పటికి 3 రోజులుగా అయ్యగారు సెక్రటరీతో రోజు 3 గంటలకు అవుట్ అయిపోయి 7 గంటలకు తిరిగి ఆఫీస్లోకి ఇన్ అవుతున్నారు. అంతే, ఆఫీసుకు 5 రోజులు సెలవు పెట్టేశాను. తెలిసిన ఒక ట్యాక్సీ బాడుగకు మాట్లాడుకున్నాను. మధ్యాహ్నం గేటుకి కొంచెం దూరంగా కాపలా కాశాను. 3 గంటలకి టంచనగా అయ్యగారి కారు బయటకొచ్చింది. కొంచెం దూరం మెయింటైన్ చేస్తూ కారులో వెంబడించాను. శంషాబాద్ దగ్గరలో ఒక గార్డెన్ రెస్టారెంట్లోకి వెళ్ళింది కారు. వాళ్ళు కూర్చున్న టేబుల్కి కొంచెం దూరంలో వాళ్లకు కనపడకుండా నక్కలా నక్కి వాళ్ళని వాచ్ చేశాను. ఆర్డర్లు ఇవ్వడం, నవ్వుతూ కబుర్లాడటం, ఆర్డర్ వచ్చాక చిన్నగా నంచుతూ సరసాలాడుకోవటం, ముద్దు ముద్దుగా ముఖాల మీద స్పృశించుకోవటం. అలా 3 గంటల పాటు ఇద్దరూ మైమర్చిపోయి గడిపారు అని చెప్పాడు. అప్పుడు ఆమె, అవును గురునాథం, ఈ మధ్య ఆయన సరిగా భోజనం చేయటం లేదు. అదేమని అడిగితే వయసు పైబడుతున్నది కదా, ఆరోగ్య సూత్రాల రీత్యా రాత్రిపూట తిండి కొంచెం తగ్గించుకుంటున్నాను అని చెప్పారు. అసలు భాగవతం ఇది కాబోలు అని అన్నది. కాబోలేమిటి మేడం? అదే అసలు విషయానికి వస్తాను. అలా 4-5 రోజులు సిటీ 4 చెరగుల రోజుకొక వైపుకు వెళ్ళారు. నేను ఫాలో అయ్యాను. నిన్న మాత్రం వీళ్ళు పోయిన దాబాలోని ఒక సప్లయర్కి ఒక 100 కొట్టేసి వాళ్ళ దగ్గర తచ్చాడుతూ వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో విని చెప్పమని పురమాయించాను. వాడొచ్చి వాళ్ళు మరీ గుసగుసలాడుకుంటున్నారు, అయినా సరే ముంబై గెస్ట్ హౌస్ 4 రోజులు అనే మాటలు మాత్రం వినిపించాయని చెప్పాడు. ఈ ప్రేమికులు దూరంగా ముంబై పోయి అక్కడ ప్రారంభిస్తారన్న విషయం తెలుసుకోవడానికి ఆ క్లూ చాలనుకుని విషయం చెప్పడానికి మీ చెంతకు చేరాను. ఏమైనా మేడం, అయ్యగారి ప్లానింగ్ ముందు జాగ్రత్త మెచ్చుకోదగ్గవే అన్నాడు గురునాథం. ఏమిటి ఆయన ముందు జాగ్రత్త? ఆయన మొహం ఈ రేణుకాదేవి ముందు ఆయన పప్పులుడకం. ఆయనది ఇప్పటి జాగ్రత్త అయితే నాది 27 ఏళ్ల నాటి ముందు చూపు. ఈయనెక్కడ తిరిగి చెడతారోనని నిన్ను గూఢాచారిగా నియమించాను, అందుకే అంటూ, అవును గాని గురునాథం, ఈయనకిప్పుడు ఏం పోయే కాలం? రేపో మాపో మూడవ మనవడో మనవరాలో రాబోతుంటే అని అంది. అయ్యో, పోయే కాలం కాదమ్మా, మగాళ్ళకి సెకండ్ సెటప్లు ఏర్పడే కాలం. 45, 55 సంవత్సరాల మధ్య మగాళ్లకు ఇలాంటివి కొడతాయి. ఆ టైంలో భార్యలు పిల్ల జల్ల కొంప గోడు అంటూ మొగుణ్ణి మూలకు నెడతారు. ఉప్పు కారం రుచి చూస్తూ మూలన కూర్చోలేక ఇదిగో ఇలాంటి దారులు వెతుక్కుంటారు. వాత్సాయనుడిలా చెప్పాడు గురునాథం. అది చూస్తాను. ఏమైనా గురునాథం, మంచి రిపోర్ట్ ఇచ్చావయ్యా, నీకు బోనస్ 5,000 శాంక్షన్ అన్నది. Thank you madam. అయితే అంతేకాదు, టాక్సీలో 4 రోజులు వారిని వెంబడించి సమాచారం సేకరించాను. ఇదిగోండి టాక్సీ బిల్లు 8,800, డ్రైవర్ భత్తా 500, ఖర్చులు 2,200, వెరసి 11,500 మేడం అని అన్నాడు. అవును కదూ, అది ఊహించనే లేదు. మొత్తం బోనస్తో కలిపి 16,500 అన్నమాట అంటూ లోపలికి పోయి బీరువాలో నుంచి 100 రూపాయల కట్టలు 2 తెచ్చి గురునాథానికిచ్చి మిగిలిన వాటితో జల్సా చేసుకో అన్నది రేణుకాదేవి చిరునవ్వుతో. గురునాథం ఉబ్బి తబ్బిపోయి ఆ డబ్బు తీసుకొని, అమ్మగారు పొరపాటున నా పేరు బయటపడిందంటే నా ఉద్యోగం అంటూ ఆమె దగ్గర నసిగాడు. నీ ఉద్యోగానికి వచ్చిన భయమేం లేదు గురునాథం, నేనున్నాను, పోయిరా అన్నది రేణుకాదేవి. సరే వస్తాను మేడం, ఇక నా పనైపోయింది అని వినయంగా అంటూ వెనుతిరిగాడు గురునాథం. రాత్రి 9 గంటల ప్రాంతంలో బుచ్చిబాబు కారు దిగి హుషారుగా ఈల వేసుకుంటూ లోపలికి రావటం రేణుకాదేవి గమనించింది. శరీరం ఉడికిపోయింది. గుమ్మంలోనే చొక్కా పట్టుకొని చించేయాలనిపించింది. కానీ తమాయించుకొని, రాని చూద్దాం ఇంకెన్ని వేషాలేస్తాడో అనుకుంటూ ఓ ప్లాస్టిక్ నవ్వు ముఖాన పులుముకొని ఎదురుపోయి, ఏమిటండి రోజు రోజుకి మీరు మరీ లేటుగా వస్తున్నారు, మీ ఆరోగ్యం ఏం కాను, అందులోనూ ఈ మధ్య ఆరోగ్య సూత్రాలు పాటిస్తున్నారు అన్నది గోముగా అతని దగ్గరికి పోయి. పనోయ్ పని ఎంత లాగినా సాగడం లేదు. ఈ టైంలోనే ఆ చచ్చు విధవై గురునాథంగాడు లేడు, వాడు 5 రోజులు సెలవులో ఉన్నాడు, వాళ్ళమ్మకు బాగోలేక హాస్పిటల్లో చేర్పించాడట అని అన్నాడు అతను. కర్మకాలి ఇప్పుడే వాడి సీట్లో పని ఎక్కువైంది. ఆ పని ఇంకెవరికీ తెలియదు, అందువల్ల నేనే చేసుకుంటున్నాను, చూసుకుంటున్నాను. అదేనోయ్ లేటు అంటూ బిర్లా సిమెంటుతో తాజ్మహల్ కడుతూ హీరో శోభన్ బాబు లెవెల్లో చేతులూపుతూ హుషారుగా చెప్పాడు బుచ్చిబాబు. అవునవును, తప్పుతుందా గురునాథం చచ్చు వెదవాయా, ఆ చచ్చు వెదవాయే లేకపోతే నీ పుచ్చు బయటపడిందా అనుకొని మీరంతగా శ్రమ పడకపోతే ఆ పుచ్చు వెదవాయినే సెలవు క్యాన్సిల్ చేసుకుని రమ్మనొచ్చుగా అన్నది బుచ్చిబాబుతో రేణుకాదేవి. అనొచ్చు, కానీ తల్లిని హాస్పిటల్లో చేర్పించాడాయే, ఎలా రమ్మనడం, మానవత్వం అడ్డొస్తుంది. అదేముందిలేవోయ్, నా జవసత్వాలు ఇంకా ఉడికిపోలేదుగా అన్నాడు బుచ్చిబాబు పైలా పచ్చీస్గా. మానవత్వమా, జవసత్వాలు ఉడికిపోలేదా? ఉండండి, వాటిని ఎలా ఉడకపెట్టాలో నాకు తెలుసు అనుకొని రండి, స్నానం చేసి రండి, భోంచేద్దాం, నాకు ఆకలిగా ఉంది అన్నది బుచ్చిబాబు షర్టు బటన్లు విప్పుతూ. ఏమిటో ఈ మధ్య ఎప్పుడూ లేనిది ఈ ప్రేమ అంటూ కళ్ళెగరేశాడు బుచ్చిబాబు. మీరు రేయింబగళ్ళు కష్టపడుతున్నారుగా, ఆ శ్రమ మీకు తెలియకుండా ఉండాలని అంది. అంతేనోయ్, నేటి కష్టాలే రేపటి సుఖాలు. నేను కష్టపడుతున్నాననే కదా నీవింత ప్రేమ కురిపిస్తున్నావు అనేసి అన్నాడు బుచ్చిబాబు. కురిపిస్తానుండు, ముందు ముందు నీ కళ్ళల్లో ఆమ్ల వర్షాలు కురిపిస్తా, అప్పుడు నేటి కష్టాలే రేపటి కన్నీళ్ళవుతాయి అంటూ డైనింగ్ హాల్లోకి నడిచింది. బుచ్చిబాబు స్నానం చేసి వచ్చిన తర్వాత భోజనం వడ్డించింది. అందులో చికెన్ కర్రీ వడ్డించింది. అది చూసి, ఇదేమిటి చికెన్ చేశావు, నాకంత ఆకలిగా కూడా లేదు అన్నాడు ముందే బ్లిసిన్ డాబాలో లూసీతో చికెన్ 65 తినొచ్చిన బుచ్చిబాబు. పర్వాలేదండి, మీరు వారం రోజులుగా ఇంటి పట్టున సరిగా భోజనం చేయటం లేదు, అదేమంటే ఆరోగ్య సూత్రం అంటున్నారు, అందుకే జీహకు కొంచెం రుచిగా ఉంటే తింటారని మీకు ఇష్టమైన విధంగా చికెన్ చేశాను అన్నది రేణుకాదేవి బులిపుచ్చకంగా. ఇక తప్పదని అయిష్టంగానే రెండు ముద్దలు నంజాడు బుచ్చిబాబు. అప్పుడు అడిగింది రేణుకాదేవి, ఏమండి చికెన్ ఎలా ఉంది? సిటీ అంచుల్లోని దాబాల్లో ఎక్కడైనా ఇటువంటి చికెన్ దొరుకుతుందా అని. బుచ్చిబాబుకి ఎక్కడో ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టయింది. గుమ్మడికాయ దొంగ భుజం సామెత గుర్తుకొచ్చింది. అయినా ఏ ఫీలింగ్ బయటపడకుండా తొక్కిపెట్టి, ధాబాలో మనం ఎప్పుడు తిన్నామో రుచులు తెలియడానికి అన్నాడు ముక్తసరిగా. కాదులేండి, ఎప్పుడైనా ఫ్రెండ్స్తో పోయి తిని ఉంటారేమోనని అన్నాను అంది కొంటిగా చూస్తూ. అదేం లేదే, ఇంటి తిండ్లే గాని బయట తిండ్లంత ఇష్టంగా ఉండబోయ్ అన్నాడు బుచ్చిబాబు. మీ సంగతి నాకు తెలియదా ఏమిటి? సరే గాని ముంబై పోవాలంటున్నారు కదా, ఎప్పుడు పోతున్నారు అని అడిగింది. మంచి టైంలో గుర్తు చేశావోయ్, మీ మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను. ఎల్లుండి ఉదయమే ప్రయాణం చెప్పాడు బుచ్చిబాబు. ఉదయాన్నే ఫ్లైట్ లేదు కదండి అడిగింది రేణుకాదేవి. ఈ ట్రిప్పు కారులో పోతున్నాను అని చెప్పాడు బుచ్చిబాబు. అలాగైతే నేను వస్తానండి, అస్సలే మీకు వయసు మీద పడిపోతుంది, ఆరోగ్య సూత్రాలు అంటున్నారు, ఒక్కరే ఉండే కంటే తోడుగా ఉంటే మంచిది కదా అని అంది. బుచ్చిబాబు నోట్లో పచ్చి వెలక్కాయ పడింది. నోట్లో దాకా చేరిన అన్నం ముద్ద జారి ప్లేట్లో పడిపోయింది. అది గమనించిన రేణుకాదేవి, ఏమిటండి అలా అదిరిపోయారు? నేను రావడం మీకేమైనా అడ్డమా లేక అభ్యంతరమా అన్నది బుచ్చిబాబు వైపు చూస్తూ. బుచ్చిబాబు తెప్పరిల్లుకొని, అదేం లేదులేవోయ్, ఎంత 3-4 రోజులేగా, ఎలాగో అడ్జస్ట్ అవుతాను, నువ్వు ఊరికే గోరంతలు కొండంతలు చేసుకొని బాధపడుతుంటావు అన్నాడు రేణుకాదేవితో. ఏదో అవుతుందని కాదండి, ఏమీ అవ్వకూడదని నా తాపత్రయం అన్నది బుచ్చిబాబుతో. నీది మరీ చాదస్తం రేణు, నాకేం కాదు, అందులోనూ కోడలికి ఎల్లుండికి డెలివరీ డేట్ ఇచ్చారాయే, ఇంటి దగ్గర నీవు లేకుండా ఎలా అన్నాడు బుచ్చిబాబు. ఓహో, అది కూడా అవకాశంగా తీసుకుని ప్రోగ్రాం ఫిక్స్ చేసుకున్నారన్నమాట అనుకున్న రేణుకాదేవి, సరే అలాగే మీరే పోయి రండి అన్నది సాఫీగా. గండం గడిచిందనుకున్న బుచ్చిబాబు ఆనందంతో హాయిగా గాలి పీల్చుకున్నాడు. మూడో రోజు ఉదయం 7ంటికి రెడీ అయిన బుచ్చిబాబుతో పాటు కారు దాకా వచ్చి, జాగ్రత్త అండి, మీటింగులు కంపెనీ ఆడిట్లు అంటూ టైంకి భోజనం చేయటం మానుకోకండి, మనవడో మనవరాలో పుడితే ఫోన్ చేస్తాను, వెంటనే రండి అంటూ జాగ్రత్తలు సూచనలు చెప్పి బాయ్ అంటూ వీడ్కోలు పలికింది రేణుకాదేవి.
మధ్యలో లూసీని పికప్ చేసుకొని అక్కడక్కడ ఆగుతూ తింటూ రాత్రి టైం టేబుల్ చెప్పుకుంటూ అనుభవించబోయే ఆనందాలు కలలు కంటూ సాయంత్రానికి గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు బుచ్చిబాబు. కారు దిగి వాచ్మెన్తో లగేజ్ లోపల పెట్టమని చెప్పి లూసీ భుజం మీద చెయ్యి వేసి దగ్గరగా పొదిమి పట్టుకొని తన సూట్ రూమ్ వైపు నడిచాడు బుచ్చిబాబు. అక్కడున్న అటెండెంట్తో, ఏమయ్యా రూమ్ సాఫ్ చేశావా అంటూ అతడి నుంచి సమాధానం రాకముందే డోర్ తెరిచాడు. ఎదురుగా ఎగ్జిక్యూటివ్ చైర్లో రేణుకాదేవి. బుచ్చిబాబు గుండెలదిరిపోయి స్థాణువైపోయాడు. అప్రయత్నంగా లూసీ భుజం మీద చెయ్యి జారి పడిపోయింది. శరీరం దూరం జరిగింది. ఒక్క నిమిషం మైండ్ బ్లాంక్ అయింది బుచ్చిబాబుకి. ఎలాగో తమాయించుకొని, ఏమిటోయ్ ఎప్పుడొచ్చావు అని మాత్రం అనగలిగాడు. ఇంతకుముందే వచ్చాను గాని ఏమిటి మరీ ఆ అమ్మాయి భుజం మీద వాలిపోయి నడుస్తున్నారు అన్నది రేణుకాదేవి సీరియస్గా. అబ్బే ఏం లేదు, కారులో కూర్చొని కాలు తిమ్మిరి పట్టిపోయింది, కుంటుకుంటూ నడవలేక ఆసరా తీసుకున్నాను అని అన్నాడు. అలాగా, సెక్రటరీని కూడా తీసుకుపోతున్నానని నాకు చెప్పలేదేం అని అడిగింది రేణుకాదేవి. చెప్పేదేముంది, సెక్రటరీ ఉండేదెందుకు, నాకు అసిస్టెన్స్ కోసమే కదా అని అన్నాడు అతను. అలాగా, అయితే ఈ రాత్రి నుండి మీకు నేను అసిస్టెన్స్ ఇస్తానులేండి అంటూ లగేజీ తెచ్చిన వాచ్మెన్తో, చూడు బాబు, సెక్రటరీ గారికి లగేజీ పక్కన సూట్లో పెట్టు అని అన్నది. సెక్రటరీతో, చూడమ్మా, ఇక్కడ నీ పనులన్నీ నేను చూస్తాను, ఇదిగో టికెట్, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి 8 గంటల ఫ్లైట్లో తిరిగి హైదరాబాద్ వెళ్ళిపో, డ్రైవర్ నిన్ను కారులో తీసుకుపోయి ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాడు అని అంది. లూసీ బుచ్చిబాబు వైపు బేలుగా చూసి తల వంచుకొని వెళ్ళిపోయింది. లూసీ వెళ్ళిపోగానే రేణుకాదేవి బుచ్చిబాబుతో, అలసిపోయి ఉంటారు, కారు ప్రయాణం కదా, బడలికగా ఉంటుంది, పోయి స్నానం చేసి రండి అంటూ బాత్రూం వైపు చేయి చూపించింది. ప్రస్తుతానికి బతికిపోయాను, ఓ అరగంటైనా ముఖం చాటేయొచ్చు, అంతలో వేడి కొంచెం చల్లారుతుంది అనుకుంటూ బాత్రూంలోకి జొరబడ్డాడు బుచ్చిబాబు. రాక్షసి వెంటబడి ప్లాన్ అంతా పాడు చేసేసింది. పాల పొంగు మీద చన్నీళ్లు చిలకరించింది. బయటపడ్డాక ఎన్ని జవాబు చెప్పలేని ప్రశ్నలు సంధిస్తుందో, ఎన్ని తప్పుడు జవాబులు చెప్పాలో.
రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాం, తప్పుకునే ఛాన్సే లేదు, తెల్ల జెండా జిందాబాద్ అనక తప్పదు అనుకుంటూ భారంగా అరగంట స్నానం చేసి బెరుకు బెరుగ్గా బయటపడ్డాడు. వచ్చి రేణుకాదేవికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. 5 నిమిషాలు గడిచాక, ఏమిటి అలా మూగ మొద్దులా కూర్చున్నారు? తమ నిర్వాకానికి ఏం సంజాయిషి చెప్పుకోవాలా అని ఆలోచిస్తున్నారా? గద్దించినట్లు అడిగింది రేణుకాదేవి. ఏం నిర్వాకం చేశాను కాబట్టి సంజాయిషి చెప్పాలి? పక్కకి చూస్తూ రేణుకాదేవితో చెప్పాడు బుచ్చిబాబు. చేసింది చాలదా? ఇంకేం చేయాలి? రోజు సాయంత్రాలు కారులో షికారుకు పోయి హైదరాబాద్ శివార్లలో ఎన్ని దాబాలున్నాయో లెక్కించటం, దేంట్లో ఏ ఐటెం బాగుంటుందో అది రుచి చూడటం, ఇంటికొచ్చి గతక్కుండా ఉండటం, కంపెనీ పని నెపంతో ముంబైలో ముచ్చట్లు తీర్చుకోవడానికి రావటం అన్నీ నా వేగుల ద్వారా ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. ఇవన్నీ నిజం కాదా? హుంకరించింది రేణుకాదేవి. అన్నీ తెరిచిన పుస్తకంలా చదువుతుంటే వింటూ ఆశ్చర్యపోయి గుడ్లప్పగించి చూస్తూ ఉన్నాడు బుచ్చిబాబు. ఏమిటి క్రికెట్ అంపైర్లా మాటా పలుకు లేకుండా అలా చూస్తున్నారు? ఇవన్నీ నిజమా కాదా? దబాయించింది రేణుక. అన్నీ కల్పితాలు, లేనిపోని ఊహించుకొని నన్ను తికమక పెట్టేస్తున్నావు అని అన్నాడు. తికమక లేదు, మకతిక లేదు. మీరు వేసే ప్రతి అడుగు నాకు తెలుస్తూనే ఉంటుంది. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఏమనుకుంటుందో తెలుసుగా, అలా అనుకోవద్దు. నీ కథంతా నాకు తెలుసు అంది రేణుకాదేవి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు. నువ్వంటున్నవన్నీ అబద్ధాలు, అభూత కల్పనలు, అసత్య ఆరోపణలు బుకాయించాడు బుచ్చిబాబు. నీ బుకాయింపులాపు బుచ్చిబాబు. దొంగతనం చేయకముందే దొంగవు దొరికిపోయావు. మిమ్మల్ని ఇంటి దగ్గరే ఆపేదాన్ని. ఇలా బుకాయిస్తావని ముందుగా ఊహించే సాక్ష్యాధారాల కోసమని మిమ్మల్ని పంపించి నేను ఫ్లైట్లో మీకంటే ముందుగా వచ్చి కూర్చున్నాను అని అంది. ఇప్పుడు మాత్రం ఇక్కడేమైందని దొంగ వేగులెవరో నీకు తప్పుడు సమాచారం ఇచ్చారు అని అన్నాడు బుచ్చిబాబు. దొంగ వేగులేం కాదు, నిక్కమైన గూఢాచారులు. మీ మగబుద్ధి తెలుసు కాబట్టే మొదటి కాన్పుకు 3 నెలలు పుట్టింట్లో ఉండవలసి వచ్చినప్పుడే నేను వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాను. ఇంతటితో అయిపోయిందనుకుంటున్నారేమో, ఇంకా కొన్నేళ్ళు అంటే మొన్నెప్పుడో అన్నారు గుర్తుందా, ఇంకా జవసత్వాలు ఉడికిపోలేదని. అవిగో అవి ఉడికిపోయేదాకా నీ మీద నిఘా ఉంటుంది, జాగ్రత్త అని అంది.
అంటూ అదిగో అక్కడ స్కాచ్ పెట్టాను. ఆశ నిరాశైపోయేనా అని బాధపడకుండా అన్నీ మర్చిపోయి మీ టూర్ ప్రకారం 4 రోజులు ఎలా గడపాలని కలలు కన్నారో అలా నాతో హాయిగా మీ కోరిక మేరకు గడపండి. ఇంట్లోలా ఇక్కడెవ్వరూ అడ్డముండరు, తెలిసిందా అంటూ బుచ్చిబాబు బుగ్గ గిల్లింది రేణుకాదేవి ప్రేమగా. ఇది కదండి కథ. బాగుందా? బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.